హాయ్ ఫ్రెండ్స్, మనం ఎంతో కమ్మగా ఉండే బూందీ ఇగురు వండుకుందాం ఫ్రెండ్స్. ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఫంక్షన్ టైంలో గట్టా ఈ కర్రీ వేస్తారు కదా, ఆ స్టైల్లో మనం చేసుకోబోతున్నాం. ఇది చాలా బాగుంటుంది, రండి. ముందుగా మనం దానికి కావలసినవి చూద్దామా. ఆనియన్స్, టమోటా, కరివేపాకు, కొత్తిమీర అండ్ పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ బూందీ. స్టవ్ మీద పాన్ పెట్టుకుందాము. ప్యాన్ హీటెక్కిన తర్వాత అందులో మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత అందులో మనం ఫస్ట్ ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే మనం పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కరివేపాకు కూడా వేసుకోండి. మొత్తం కూడా శుభ్రంగా ఫ్రై చేసుకుందాము. మనకి ఫ్రై కొంచెం బేగా ఫాస్ట్గా వేగాలంటే తెలిసిందే కదా, అందులోని సాల్ట్ వేసుకోండి. ఏ ఆనియన్స్ అయినా సాల్ట్ అండ్ పసుపు వేయడం వల్ల అవి కొంచెం తొందరగా ఫ్రై అవుతాయి ఫ్రెండ్స్. దానివల్ల మనం ఫస్టే అవి వేసుకోవడం చాలా మంచిది. వేసిన తర్వాత మొత్తం కూడా శుభ్రంగా ఫ్రై చేసుకోండి. మొత్తం కూడా బాగా ఫ్రై అయిపోవాలి. చూసారా, ఈ విధంగా మొత్తం కూడా ఆనియన్స్ మొత్తం ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు మనం అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ కర్రీకి మెయిన్ అట్రాక్షన్ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్. దీనివల్ల కర్రీ నిజంగా మనకి చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత అందులో ఒక పెద్ద సైజ్ టమాటా కోసుకొని వేసుకుంటున్నాను నేను. అది కూడా మొత్తం కూడా ఫ్రై చేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని శుభ్రంగా మొత్తం కూడా మనకి మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ అలాగా కుక్ చేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, తీసి చూద్దామా. చూసారా, మనకు ఆయిల్ ఇలా తేలుతుంది కదా. టమాటా కూడా చాలా మటుకు మనకి శుభ్రంగా వేగిపోయింది ఫ్రెండ్స్. తర్వాత అందులో మనం కారం వేసుకోవాలి. కర్రీ తగ్గ కారం వేసుకోండి. మనకి బూందీలో కారం ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోండి. వేసిన తర్వాత మొత్తం కూడా శుభ్రంగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఆయిల్ తేలుతుంది కదా, ఈ స్టేజ్లో మనం వాటర్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోండి, ఎందుకంటే బూందీ వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి మనం కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోవాలి. ఈ స్టేజ్లో మనం సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా సరిపోయింది నాకు. తర్వాత మనం మూత పెట్టుకొని దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ అలాగా కుక్ చేసుకుందాము.
తీసి చూద్దామా ఫ్రెండ్స్, మనకి ఇలాగా బాయిల్ అవుతుంది కదా మనం వేసిన కర్రీ. అప్పుడు మనం తీసుకున్న బూందీ ఉంది కదా, ఆ బూందీ వేసుకొని మొత్తం కూడా శుభ్రంగా కలుపుకోవాలి. మనకి కొంచెం వాటర్గానే వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే బూందీ వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. ఒక టూ మినిట్స్ అలాగా వదిలేసేయండి. తీసి చూద్దామా, మనకి సెవెంటీ పర్సెంట్ అయిపోయింది ఫ్రెండ్స్ కర్రీ. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో కొంచెం కొత్తిమీర చల్లుకొని గ్యాస్ ఆఫ్ చేసేద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? నెమ్మదిగా సిమ్లోనే కుక్ చేసుకుంటే నెమ్మదిగా బూందీ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. చూసారా ఫ్రెండ్స్, మనం అలా వాటర్ ఉండగానే మనం బూందీ వేస్తే ఈ విధంగా దగ్గరకు అవుతుంది మనకి. ఇది చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటున్నాను ఈ కర్రీ ఫ్రెండ్స్. నిజంగా పిల్లలకు పెట్టినా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారు, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది కర్రీ. నేను ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను మీకు. వావ్ ఫ్రెండ్స్, అన్నీ సరిపోయాయి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇక్కడితో నేను ఆగలేను, నేను కంపల్సరీ రైస్ వేసుకొని టేస్ట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, రండి మనం రైస్లో ట్రై చేద్దాం. నిజంగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి కర్రీని. ఈ కర్రీ మా అమ్మగారు నేర్పారు నాకు. ఆల్మోస్ట్ వంటలన్నీ మా అమ్మగారి దగ్గర, మా అమ్మమ్మ గారి దగ్గర, నానమ్మ గారి దగ్గర నేర్చుకున్నాను నేను. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు దీన్ని ట్రై చేసి చెప్తాను నేను. ఇది మీకోసం. వావ్, సూపర్ ఉంది ఫ్రెండ్స్, చాలా పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయాయి మనకి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, మసాలాతో చాలా బాగుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్తో. ఓకే ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.